విద్యార్థులు సమగ్ర విద్యాభివృద్ధిని సాధించేలా చూడడమే ప్రభుత్వ లక్ష్యమని అనంతపురం జిల్లా కలెక్టర్ డాక్టర్ వి వినోద్ కుమార్ తెలిపారు. అనంతపురంలో ఆయన మాట్లాడుతూ జిల్లా వ్యాప్తంగా ఉన్న ప్రభుత్వ పాఠశాలల్లో జరిగే పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ను ప్రతి ఒక్కరూ విజయవంతం చేయాలన్నారు.
బడి పండగ అదే మెగా parentsteachermeeting జరుపుకునేందుకు ఉత్సాహంగా ఉన్నారని నాకు తెలుసు. ముఖ్యంగా మీ అందరికీ నేను తెలియచేసేది ఏమంటే, మన రాష్ట్ర ప్రభుత్వం ఒక మంచి ఆలోచనతో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థుల తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల సమావేశాలు ఒకే రోజు పెద్ద ఎత్తున నిర్వహించాలని నిర్ణయించింది. దాని ఉద్దేశం విద్యార్థులు సమగ్ర విద్యాభివృద్ధిని సాధించేలా చూడటమే. పేద విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించడంలో వారి తల్లిదండ్రుల భాగస్వామ్యాన్ని మరింత పెంచడం మరియు వారి బాధ్యతను మరొకసారి గుర్తు చేయడమే. ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న పేద మధ్యతరగతి విద్యార్థుల్లో కనీసం ఒక తరానికి నాణ్యమైన విద్యను అందిస్తే పేదరిక నిర్మూలనకు అది పెద్ద వరం అవుతుంది. వనరులు.
రాష్ట్ర వ్యాప్తంగా